నేత్రదాత అమర్ రహే. మరణించిన తర్వాత కూడా లోకాన్ని చూడనున్న కీర్తిశేషులు బొమ్మిశెట్టి సుబ్బమ్మ గారు. ఆచార్య భరద్వాజ సేవా సంస్థ సూళ్లూరుపేట వారి ఆధ్వర్యంలో 449వ నేత్రదానం. తిరుపతి జిల్లా శ్రీకాళహస్తి దక్షిణ కైలాస నగర్ సాయిరాం వీధి వాస్తవ్యులు కీర్తిశేషులు బొమ్మిశెట్టి సుబ్బమ్మ గారు 2024 డిసెంబర్ 11వ తేదీన మరణించడం జరిగింది. నేత్రదానంను దృష్టిలో ఉంచుకొని బొమ్మిశెట్టి సుబ్బమ్మ గారి కుటుంబ సభ్యులు ఆచార్య భరద్వాజ సేవా సంస్థ వారికి మరణ వార్తను అందజేశారు. సంస్థ వారు తిరుపతి LV Prasad eye bank technician Ramesh గారి ద్వారా కార్నియాలను సేకరించి LV Prasad eye bank Hyderabad వారికి అందజేయడం జరిగింది. తమ కుటుంబ సభ్యురాలు మరణించారు అన్న పుట్టెడు దుఃఖంలో కూడా దుఃఖాన్ని దిగమింగుకొని నేత్రదానం చేయడం హర్షించదగ్గ విషయమని పలువురు ప్రశంసించారు. తాను ఈ లోకాన్ని విడిచిపెట్టిపోయినప్పటికీ తన కళ్ళ ద్వారా మరో ఇద్దరికి చూపును ఇచ్చి వారి ద్వారా ఈ లోకాన్ని చూడడం నిజంగా కీర్తిశేషులు బొమ్మిశెట్టి సుబ్బమ్మ గారు చేసుకున్న పూర్వజన్మ సుకృతంగా అభివర్ణించారు. సమాజం పట్ల కీర్తిశేషులు బొమ్మిశెట్టి సుబ్బమ్మ గారి కుటుంబ సభ్యులు ఈ రూపంలో సేవ చేయడం అభినందించదగ్గ విషయం. కీర్తిశేషులు బొమ్మిశెట్టి సుబ్బమ్మ గారి ఆత్మ శాంతించాలని కోరుకుందాం. వారిని స్ఫూర్తిగా తీసుకుని నేత్రదానానికి సహకరిద్దాం. ఆచార్య భరద్వాజ సేవా సంస్థ ద్వారా ఇది 449వ నేత్రదానంగా చరిత్రలో నిలుస్తుందని బొమ్మిశెట్టి సుబ్బమ్మ గారి కుటుంబ సభ్యులకు సంస్థ ప్రతినిధులు తమ ప్రగాఢ సానుభూతి తెలిపినారు.
ఈ సృష్టిలో అందమైనది ప్రకృతి. అటువంటి ప్రకృతిని, అందమైన ప్రపంచాన్ని చూడలేని అంధుల గురించి ఒక్కసారి ఆలోచించండి. వారి జీవితం ఎంత నరకంగా ఉంటుందో ఊహిస్తే అటువంటి వారికి ఏదో ఒక విధంగా సహాయం చేయాలనే ఆలోచన వస్తుంది. ఈ ఆలోచనకు ప్రతిరూపమే అంధత్వ నివారణకు కృషి చేయడం. మనం బ్రతికుండగా దారి చూపిన కళ్ళే చనిపోయాక నశించిపోకూడదు. మన జీవితకాలంలో ఇతరులకు సహాయపడకపోయినా చనిపోయిన తరువాతైనా మన కళ్లను దానం చేయగలిగితే అవి ఇద్దరికి చూపునిస్తాయి. మనిషి చనిపోయిన తదుపరి శరీరాన్ని కాల్చడమో పూడ్చడమో చేయడం ద్వారా శరీరంతో పాటు కళ్ళు కూడా నశించిపోతాయి. కానీ నేత్రదానం చేసిన వారి కళ్ళు సజీవంగా ఉండిపోతాయి. నేత్రదానం అనేది మహత్కార్యం. ఆచార్య భరద్వాజ సేవా సంస్థ వారు చేపట్టిన ఈ నేత్రదాన ఉద్యమం అనే బృహత్కార్యంలో మీరు పాలు పంచుకోండి. నేత్రదానం చేయండి, అంధులకు వెలుగునివ్వండి. కళ్లను కాటికి పంపకండి, అంధులకు కానుకగా ఇవ్వండి.
ఇప్పటి వరకు 449 మంది చనిపోయిన తరువాత వారి నుంచి 898 కార్నియాలను సేకరించడానికి సహకరించి అంధత్వంలో ఉన్న 898 మందికి చూపును ప్రసాదించిన నేత్రదాతలకు, వారి కుటుంబ సభ్యులకు ఇదే మా ప్రణామములు.
నేత్రదానం చేయదలిసిన వారు మీ సమీపంలో ఎవరైనా మరణించినా వెంటనే సంప్రదించండి. ఆచార్య భరద్వాజ సేవా సంస్థ, సూళ్లూరుపేట, తిరుపతి జిల్లా, ఆంధ్రప్రదేశ్. మీరు వెంటనే సంప్రదించవలసిన ఫోన్ నంబర్లు: మన్నెముద్దు చంద్రబాబు ఫోన్ నంబర్ 9490849206.
Mannemala Srinivasulu 8712237988.
Phone number Chembeti Munaswamy phone number 9441393831.
Bommisetty Kotaiah
Phone number
9346628116.
Somisetti Shyambabu phone number 9849935035.